ఏపీ సచివాలయంలో CRDA సమావేశం కొనసాగుతోంది. CRDA చైర్మన్ హోదాలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ మీటింగ్ జరుగుతోంది. మంత్రి నారాయణ, CRDA అధికారులు ఈ సమావేశానికి హాజరయ్యారు. రాజధానికి సంబంధించి పలు కీలక అంశాలపై చర్చిస్తున్నట్టుగా తెలుస్తోంది. దీనికి సంబంధించి అప్డేట్ మా ప్రతినిధి కాంతి అందిస్తారు. కాంతి, చెప్పండి, CRDA సమావేశం కొనసాగుతోందా? ఇప్పటి వరకు ఏ అంశాలు తెర మీదకి వచ్చాయి?
ఎస్ రాజేశ్వరి, ఈ రోజు CRDA అథారిటీ 36వ సమావేశం సీఎం చంద్రబాబు నాయుడు అధ్యక్షతన కొనసాగుతోంది. దాదాపు ఒక అరగంట పై నుంచి కూడా ఈ సమావేశం కొనసాగుతోంది. సీఎం చంద్రబాబు నాయుడు కొత్త ప్రభుత్వం ఏర్పడిన తరువాత అమరావతి నిర్మాణానికి సంబంధించి అలాగే CRDA zone లో గతంలో ఏవైతే హామీలు ఇచ్చున్నారో వాటిలన్నిటిపైన కూడా ఈ మీటింగ్ తర్వాత ఒక క్లారిటీ వచ్చే అవకాశం కనిపిస్తా ఉంది. దీనికి CRDA అథారిటీ చైర్మన్ గా ఉన్నటువంటి సీఎం చంద్రబాబుతో పాటుగా వైస్ చైర్మన్ గా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ, అలాగే సభ్యులుగా ఉన్నటువంటి ఆర్థిక శాఖ మంత్రితో పాటు మొత్తం 11 మంది సభ్యులు ఈ CRDAకి సంబంధించినటువంటి మీటింగ్ లో పాల్గొన్నారు. మీటింగ్ కి సంబంధించి కీలక అంశాలుగా ఉన్నటువంటి రాజధాని భూములు ఇచ్చిన రైతులకి సంబంధించి కౌలు చెల్లింపు విషయంలో గడువు మరో 5 ఏళ్లు పొడిగింపు పైన కూడా నిర్ణయం తీసుకునే అవకాశం కనిపిస్తోంది. గతంలో భూములు కేటాయించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలు అలాగే ప్రైవేట్ సంస్థలకు ఇచ్చినటువంటి గడువు కూడా పొడిగించే అవకాశం కనిపిస్తోంది. అలాగే అమరావతిలో నిర్మాణ పనులకి సంబంధించినటువంటి విషయాలపైన కూడా చర్చ జరుగుతున్నట్లుగా మనకున్న సమాచారం మేర తెలుస్తోంది. అలాగే ఇప్పటికే ఏవైతే నిపుణుల బృందం వచ్చి అమరావతిలోని గతంలో నిర్మాణ పనులు ఏవైతే ఆగిపోయాయో వాటికి సంబంధించినటువంటి సామర్థ్యత విషయంలో ఒక అధ్యయన కమిటీ ఏదైతే వేశారో వీరు దీనికి సంబంధించి రెండు ఐఐటి హైదరాబాద్ నుంచి అలాగే ఐఐటి చెన్నై నుంచి కూడా వచ్చినటువంటి నిపుణుల బృందం ఏవైతే ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల కోసం నిర్మించినటువంటి బిల్డింగ్స్ ని ఈ రోజు ఉదయం పరిశీలించారు. దీంతో పాటుగా రేపు కూడా మరికొన్ని నిర్మాణాలు అలాగే నిర్మాణాల దశలో ఉన్నటువంటి ఆగిపోయినటువంటి నిర్మాణాలను కూడా వీరు సందర్శిస్తారు. ఈ నేపథ్యంలో CRDA సంబంధించినటువంటి ఏదైతే సమావేశం ఉందో సమావేశాన్ని మొదటి సమావేశం కావడంతో గత 5 సంవత్సరాలుగా ఎలా అయితే CRDA పరిధిలో ఉన్నటువంటి అంశాలన్నింటినీ నిర్వీర్యం చేశారు అనే దానికి సంబంధించినటువంటి చర్చ కూడా జరిగే అవకాశం ఉంది. మొత్తంగా కొంత కీలక నిర్ణయాలతోటి CRDA పరిధిలో ఉన్నటువంటి చర్చ తర్వాత CRDA పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలు కావచ్చు, పనులు కూడా వేగవంతం అయ్యే అవకాశం ఉంది. రాజేష్
కాంతి, అంటే బడ్జెట్లో నిధులు కేటాయింపు కోసం ఒక గ్రీన్ సిగ్నల్ వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి సమావేశం కనుక కీలక నిర్ణయాలు ఏమైనా వెలువడే అవకాశం ఉందా?
ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొదటి CRDA సమావేశము, అలాగే అమరావతి నిర్మాణానికి సంబంధించి కేంద్రం నుంచి కొంత నిధుల విషయంలో కూడా ఒక క్లారిటీ వచ్చిన నేపథ్యంలో CRDA సమావేశం తర్వాత ముఖ్యంగా కౌలు రైతులకు ఇచ్చేటువంటి కౌలుకి సంబంధించి గత 5 సంవత్సరాలుగా నిలిపివేయడంతో మరొక 5 ఏళ్లు కూడా పొడిగించాలని ఏదైతే నిర్ణయం తీసుకోబోతోంది ప్రభుత్వం, అది ఒక కీలక నిర్ణయంగానే మనం చూడాలి. దీంతో పాటుగా అమరావతిలో నిర్మాణ పనులని ఏవైతే ఐకానిక్ బ్రిడ్జెస్, బిల్డింగ్స్ ఇవన్నింటినీ కూడా గతంలో స్టార్ట్ చేసిన తర్వాత మధ్యలో ఆగిపోయిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో వాటన్ని నిర్మాణానికి సంబంధించి కూడా కొంత బడ్జెట్ ఎలొకేషన్ అనేది జరిగిన తర్వాత ఈ నిర్ణయాలు అంటే ఈ మీటింగ్ లో డిసిషన్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తా ఉంది. CRDA పరిధిలో ఉన్నటువంటి నిర్మాణాలతో పాటుగా కొంత భూముల సేకరణ, అలాగే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ రంగ సంస్థలకు సంబంధించినటువంటి భూములు, అలాగే ఆఫీసెస్ పెట్టుకునేందుకు కూడా ఈ ఎలొకేషన్స్ లో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకునే అవకాశం కనిపిస్తోంది. ఈ నేపథ్యంలో CRDA మొదటి సమావేశం తర్వాత కొన్ని కీలక అంశాలపైన క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. Rajesh.
Right, thank you Kanthi.